సిలువ వేయబడతాడు, ఉపేక్షిస్తాడు, వెంబడిస్తాడు, అవమానం సహిస్తాడు, శ్రమలు అనుభవిస్తాడు, అన్యాయమంతటినీ తిరస్కారం అంతటినీ ఓపికగా తీసుకుంటాడు. ఆల్ the unjustice, జరిగిన అన్యాయమంతటను అక్రమమంతటిని ఆయన ఎంతో సంతోషంగా యాక్సెప్ట్ చేస్తాడు. ప్రతి అన్యాయము చిన్న విషయం కాదు, ఏ రకమైన అన్యాయమైనా తీసుకుంటాడు. ఎంత అన్యాయం జరిగినా మారు మాట్లాడు. ప్రభు చిత్తం, దేవుని ఇష్టం, పర్లేదండి బ్రదర్, మీ ఇంటి వాళ్ళందరూ మిమ్మల్ని మోసం చేశారండి, మా ఇంటోళ్లే కాదు బ్రదర్ అంటాడు. అది అంతేకాని అవును బ్రదర్ మీరు కేసేస్తారా, మంచి లాయర్ని చెప్పండి అండో, మా ఇంటోళ్లే కదా బ్రదర్, సంతోషం, పోన్లేండి వాళ్లే కదా, వాళ్ళు దీవించబడ్డారులేండి, పోన్లేండి నేను నా కుటుంబమే కదా, ఓ 4 రోజులు కష్టపడతాం, దేవుడు ఒక రోజు సహాయం చేస్తాడు, మేము పైకి లెగుస్తాం, మేము బాధపడం అంటాం. జరిగితేనే ఏ అన్యాయమైనా యాక్సెప్టెడ్, డన్. ఇది దేవుని రాజ్యకాంక్ష. ఆఖరిది వాడు ఎప్పటికీ గుర్తుపెట్టుకునేది, నేను గుర్తించబడే కుర్చీలో కాదు, నేను కింద నుండే పరిచారము, నేను పరిచారం చేస్తాను, నేను పరిచర్య చేయటానికి పిలువబడ్డాను. I always work hard, నేను పని చేస్తాను, నేను పరిచారికుడిగా ఉంటాను, పరిచర్య చేయటానికి పిలువబడ్డాను. నా వల్ల ఏ సహాయమైనా, నా వల్ల ఏ కృప దొరికినా, నా వల్ల ఏ పని ఉపయోగపడినా, నా వల్ల ఎలాంటి పరిస్థితికి ఉపయోగపడినా I'm ready to help. ఈ నేచర్తో ఉంటాడు ఒక దేవునికి ఇష్టమైన దేవుని రాజ్యానికి వచ్చేటువంటి వ్యక్తి. ఈ 7 సంబంధమైన ప్రశ్నలు అర్థం చేసుకుని ఈ రకాలుగా మారిపోయిన వ్యక్తి ధననిధిలో నుంచి కొత్త వాటిని తెస్తాడు. ఎందుకో తెలుసా? శ్రమ దీనత్వాన్ని తీసుకొస్తుంది. ఒక ప్రతి కష్టం ఒక అనుభవాన్ని నేర్పిస్తుంది. ప్రతి దుఃఖము అన్యాయము అతడు నీతిమంతుడిగా మారడానికి వెలుగు సంబంధిగా తెస్తుంది. బోల్డ్ అనుభవాలు ఉంటాయి. ఈ పరిస్థితులన్నిటిలో ఏది సిలువ, ఉపేక్షించుట, వెంబడించుట, అవమానం, శ్రమ, అన్యాయం, పరిచారంలో ఒక ఆత్మ సంబంధి తయారవుతాడు, దేవుని రాజ్య సంబంధి తయారవుతాడు. అది మంచి యజమానిగా మారి తన ఇంటిలోనికి ధననిధుల నుంచి తెచ్చే ఆ కొత్త నిధులు తీసుకొస్తాడు. అతను చనిపోయే లోపు ఆఖరి రోజు పిల్లల్ని పిలిచి, ఇదిగో నా ఆస్తికి వారసత్వం నీది, ఇదిగో తాళాలు తీసుకో, ఇన్ని పశువులు ఉన్నాయి, ఇన్ని ఎకరాలు ఉన్నాయి, ఇంతమంది మనుషులు ఉన్నారు, ఇన్ని చోట్ల మనకు రావాల్సింది ఉంది, ఇన్ని చోట్ల మనము పొందుకున్న ఉన్నాయి, ఇక్కడ మనం పెట్టుబడి పెట్టాం, నానా ఇవన్నీ నువ్వు తీసుకో, నువ్వు నెక్స్ట్ ఫ్యామిలీని నడిపించానంట. అప్పుడు కొడుకెళ్ళి కొట్టు తెరుస్తాడు. ఆ కిర్ర మన దాన్ని బయటికి తీయగానే అప్పుడు అతనికి అర్థమవుద్దండి. ఎంత గొప్పగా వినపడదు తెలుసా, ఎంత గొప్పగా సంతోషిస్తాడు తెలుసా, ఎంత ఆనందిస్తాడు తెలుసా. అవన్నీ చూడగానే ఒక్కసారిగా కొడుకు గుండె దళ్ళు అనిపోద్ది. మా నాన్న ఇంత ధననిధిని సంపాదించాడా, ఇంత జ్ఞానాన్ని సంపాదించాడా, ఇన్ని ఆత్మలను సంపాదించాడా, ఇంతమందిని దేవుని సంఘాన్ని సంపాదించాడా, ఇన్ని కుటుంబాలను దేవునిలోకి నడిపించాడా. ఎప్పుడు గుర్తొస్తుందో తెలుసా? మీ నాన్న, మీ ఇంటి యజమాని మరణించినప్పుడు ప్రజలు తండోపతండాలుగా వేల కొలది అక్కడికి వచ్చి ఆయన్ని దర్శిస్తారు చూడు, ఆయన పార్థివ శరీరాన్ని కొరకు వచ్చి దాని నివాళులు అర్పిస్తారు చూడు, అప్పుడు అద్భుతం వద్దు మీ నాన్నగారి సంపాదన ఏంటో.
ఏ రోజు మీ ఇంట్లో మీ నాన్నే కదా అని నువ్వు విలువివ్వని నీ తండ్రిని ప్రజలు వచ్చి ఆయన మేలును పొగుడుతూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయనను సంతోషపరుస్తూ, ఆ కుటుంబాన్ని ఆదరించడానికి, ఓదార్చడానికి వచ్చి, మేమున్నాము, మీ నాన్నగారి వల్ల మేము మేలు పొందాం, మీ ఆయన గారి వల్ల మేము కృప పొందాం, మీ ఆయన గారి సహాయాన్ని బట్టి మేము ధైర్యం తెచ్చుకున్నాం, మీ ఆయన గారు మాతో ఉండి మమ్మల్ని విడిపించాడు. ఇలాంటి గొప్ప సాక్ష్యాలు నువ్వు విన్న రోజు నీ మంచి ధననిధి సరిగ్గా భాగంగా ఓపెన్ చేయబడింది. నా సెల్ఫ్ సెంటర్డ్ లైఫ్ నేను జీవించడం ప్రారంభిస్తే, నా కొరకు నా బతుకు, నా కుటుంబం కొరకు నా బతుకు, నా ఉద్యోగం నాకే, నా డబ్బులు నాకే, నా బతుకంతా నేనే. రేపొద్దున నువ్వు మరణించినప్పుడు ఎవరు వస్తారు నీతో? ఇది చాలామంది విషయం ఏంటో తెలుసా? ఊరంతా సంపాదించుకుంటారు, ఇంట్లో వాళ్ళని పోగొట్టుకుంటారు. ఇదే తండ్రి మంచి తండ్రి కాదు. ఇక్కడ ఆ వాక్యం చెప్తున్నాడు, తన ఇంటి, తన ధననిధిలో నుంచి తన ఇంటి వారిని సంపాదించి అప్పుడు తన బయట వారిని సంపాదించుకోవాలి. తన ఇంటి బయట వాళ్ళు బోల్డ్ మంది మన ఫ్రెండ్స్, శత్రువులు ఎవరు? ఇంట్లోనే ఉన్నారు. మంచి తండ్రి కాదు నువ్వు, దేవుని రాజ్యాన్ని పట్టుకోవటం.